అయినా వాళ్ళు ఇంకా ఇంకా అరుస్తూ ఉంటే మనం ఈ ఫంక్షన్ జరగనిద్దాం అని చెప్పి చెప్పడం, అక్కడ కూడా వాళ్ళు ఆగక నినాదాలు చేసేటప్పటికి నేను చెప్ప ఇంకా ఈ ఫంక్షన్ ఫంక్షన్ లాగా నడవాలన్నాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అక్కడి నుంచి ఆడికి అహంకారం, వాడెంత, ఆడి బతుకెంత, వీళ్ళు లేకపోతే ఎంత, ఆడి ఫేస్ ఏంటి, అదేంటి, ఇదేంటి.
అవును. అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటిదాకా మెగా మెగాస్టార్ కుటుంబంలో హీరోల్లో అతను కూడా ఒకడు సూపర్ హీరో.
హ్మ్. అవును.
ఇప్పుడు అకస్మాత్తుగా ఎందుకు పనికిరానోడు కమెడియన్ కంటే, అంటే కమెడియన్నే హీనమంట, అంతకంటే హీనమంట, ఫ్యాన్సే ఉండరు, ఈ స్థాయికి వచ్చేసింది.
హ్మ్. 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 అసలు ఫ్యాన్సే ఉండరు. హ్మ్. హ్మ్.
ఆ స్థాయి ద్వేషాన్ని, అంటే మనుషుల మధ్యన ద్వేషం పెంచడం సులభం, ఆ ద్వేషం ఆపడం అన్నటువంటిది ఒక పాలకుడు లేదా నాయకుడి యొక్క లక్షణం అయి ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇట్లాంటి అనవసరమైన డైలాగులు వాడద్దని నాగబాబు గారు చెప్పాలి.
హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడైతే నాగబాబు గారే ట్వీట్ చేశారో తర్వాత తీసేసి ఉండొచ్చు, కానీ అది వీళ్ళందరూ కసిగా ఉన్నారు అల్లు అర్జున్ మీద.
హ్మ్. హ్మ్. ఆ! గతంలో కూడా ఒక ఫంక్షన్‌లో ఇలాగే పవన్, పవన్ అంటే నాగబాబు గారు కూడా వెక్స్ అయిన సందర్భం ఉంది కదా! అప్పుడు.
అవును అవును,
ఆయన రాడు ఆయన రాలేదప్పుడు పవన్. ఇలా అంటే ఆయన కూడా చిరాకు పడ్డారప్పుడు ఒకసారి.
ఎక్కడో ఎందుకు చిరంజీవిని ఆడుకోవాలా, jagan కలిసి వచ్చినందుకు.
హ్మ్. అవునవును. హ్మ్.
అదేది మొన్న మధ్యన ఫెయిల్ అయిన సినిమాలు రెండు చిరంజీవిని వీళ్ళు ఫెయిల్ చేసిందే కదా.
హ్మ్. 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 అవును. ఆ! అదే. అదే. అవును. హ్మ్.
పోనీ అలాగని వీళ్ళు సక్సెస్ చేయగలుగుతారా పవన్ సినిమాలన్నీ?
హ్మ్. హ్మ్.
ఎన్ని సినిమాలు సక్సెస్ చేయగలిగారు వీళ్ళు?
అవును. హ్మ్.
సమస్య ఏంటంటే సక్సెస్ మనం చేయలేం, కానీ ఫెయిల్ చేయడానికి మనం పాత్ర చేయటువంటి స్టేజీలోకి వస్తే కరెక్ట్ అవుతుందా
హ్మ్. హ్మ్. కానీ ఇక్కడ జనసేన ఎమ్మెల్యే పాత్ర లేదంటే ఆయన వ్యాఖ్యలేదో అంటారు చూడండి. కందకు లేని దురద కత్తిపీటకెందుకని. పవన్ కళ్యాణ్ సైలెంట్ గానే ఉన్నారు. కానీ ఎమ్మెల్యే ఆ తరహాగా ఆహ్, ఒక రకంగా రెచ్చిపోవడం దాన్ని.
అని అతను పాపం బొలిశెట్టి అమాయకుడు, పెద్దగా బోళాగా మాట్లాడతాడు అని అడి అడిగారు ఎవరు.
అంతేనా? కానీ మరి గట్టి వ్యాఖ్యలే చేసాడాయన. అల్లు అర్జున్‌ని.
అడిగినప్పుడు సహజంగా దానికి సమాధానం చెప్పాడు, కానీ ఉద్దేశపూర్వకంగా ప్రెస్ మీట్ పెట్టి.
హ్మ్.